అయితే దేవుని సమాజమా తర్వాత సింహాసనాన్ని చూచిన యోహాను గారు ఇంకా పరలోకాన్ని కొంచెం విశదీకరించి ఇంకా ఆలోచన చేస్తూ ఉండగా ఆ సింహాసనానికి చుట్టూ మరొక విషయం యోహానుకు కనబడుతుంది. 4 అధ్యాయం 4 వచనం చదివితే, సింహాసనం చుట్టూ,
సింహాసనము చుట్టూ 24 సింహాసనములుండెను.
ఆ సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను.
24 ఈ సింహాసనములందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని.
ఈ సింహాసనముల యందు 24 పెద్దలు. మీరు ఇక్కడ ఆలోచన చేస్తే దేవుని సమాజమా, యోహాను గారు ఆ సింహాసనాన్ని చూస్తూ ఉండగా ఆ సింహాసనము చుట్టూరా ఒక 24 ఎల్డర్స్ కూర్చున్నారు, 24 పెద్దలు. పెద్దలు అని ఎందుకు యోహాను గారు చెప్పారు అంటే, వారిని చూడగానే వారి ముఖ రూపము, బైబిల్లో చాలాసార్లు ఒక పడుచువాడు, యేసుప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత ఆయన యొక్క సమాధి దగ్గర ఇద్దరు పడుచువారు నిలబడి ఉన్నారు అనే మాట లేఖనంలో రాయబడి ఉంటుంది. అంటే ఆ గ్రంథకర్తలకు వారు ఒక పడుచువారిగా కనబడ్డారు, అందుచేతనే పడుచువారు అన్నారు. పడుచువారు అంటే మనలాంటి మానవులు అని అర్థం కాదు, ఎందుకంటే వారు దేవదూతలు అనే విషయం మనకు ఆ యొక్క లేఖనాలు చదివినప్పుడు అర్థమవుతుంది. అయితే వారు వీరికి ఏ రీతిగా అప్పీర్ అయ్యారో, కనబడ్డారో దానిని బట్టి వారిని పడుచువారని, ఒక యవ్వనస్తుడు అని, ఒక మనుష్యుడు అని మాట్లాడడం మనం చూస్తాము. అలాగే యోహాను గారు చూసేసరికి 24 సింహాసనాల మీద ఒక 24 కూర్చొని ఉన్నారు. వారు ఎలా కనబడ్డారంటే యోహాను గారికి చాలా పెద్దలుగా, పెద్దలు అనగా వయసును బట్టి, వారి వయసు ఆలోచన చేస్తే వారు యవనస్తులు కాదు, మధ్య వయసు వారు కాదు, అసలు పడుచువారు కాదు, చాలా దీర్ఘకాలము వారు జీవించే వారిగా యోహాను గమనించారు. అందుచేతని యోహాను వారిని పెద్దలు అని యోహాను గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారు పరలోకములో కొన్ని ఏమంటారంటే ముఖ్యమైన విషయాలు నెరవేరుస్తున్న వారిగా కనబడతారు. ఎందుకనంటే మీరు ఆ యొక్క ప్రకటన గ్రంథాన్ని మనము తర్వాత క్లాసెస్లో కూడా ఈ విషయాలు మనం చూస్తాము. వారు ఏం చేస్తూ ఉంటారంటే యోహాను గారికి కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటారు. వారు పరలోక విషయాలను యోహానుకు తెలియజేస్తూ ఉంటారు. గమనించండి, మనం తర్వాత కూడా ఆ విషయాలు మీకు చూపిస్తాను, మీ మైండ్లో పెట్టుకోండి. ఈ 24 పెద్దలలో కొంతమంది, లేకపోతే ఆ 24 పెద్దలు యోహానుకు కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటారు. అంటే యోహానుకు డౌట్స్ వచ్చినప్పుడు, కన్ఫ్యూజన్ అయినప్పుడు, అది కాదు నాయన, ఇక్కడున్న పరిస్థితులు ఇవి అని ఆ పరలోక రాజ్యము కొరకు యోహానుకు వారు తెలియజేయడం మనం చూస్తాము. అంటే వారు ఇంతకు ముందు నుంచే పరలోకంలో ఉన్నారు, వారు యోహానుకు పరలోకం కోసం తెలియజేస్తున్నారు అని అంటే వారు యోహానుకు చెప్పగలిగిన వారై ఉన్నారు. అంటే వారికి చాలా విషయాలు పరలోకం గురించి ముందే తెలుసు అన్న విషయం మనకు అర్థమవుతున్నది. అయితే ఇంతకీ ఎవరు అని అంటే గమనించండి, ఈ 24 పెద్దల విషయమే క్రీస్తు సమాజంలో చాలామంది పేరుగాంచిన సేవకులు ఏమని చెబుతున్నారు అంటే, ఆ 24 పెద్దలే దేవుని సంఘము, They are the church of God, వారు యేసుక్రీస్తు సంఘము అని చాలామంది చెబుతున్నారు. కానీ దైవ సమాజమా, నేను ఏమాత్రం కూడా వారి వ్యాఖ్యానముతో ఏకీభవించడం లేదు అని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే 24 పెద్దలు దేవుని సంఘము కావడానికి ఎంత మాత్రం వీలు లేదు. వారు చర్చ్ కాదు, దేవుని సంఘము కాదు. ఎందుకనంటే మొట్టమొదటిగా వారు సంఘము కాదు అన్న విషయాన్ని నేను ఇంతకుముందు కూడా చాలా రిఫరెన్స్లు ఇచ్చి నేను సమాధానం చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఒక్క మాట, ఒక్క వచనాన్ని మీకు చూపించి నేను ముందుకు వెళ్ళిపోతాను. వారు సంఘము కాదు అనడానికి మీకు ఆధారము ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 9-10 వచనాలు కలిసి ఉన్నాయి. ఒకసారి 10వ వచనము నీవు వధింపబడిన వాడు అనే దగ్గర నుంచి చదువుదాం.
నువ్వు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలో మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేస్తివి.
మీరు అక్కడ చదివినట్లయితే దైవ సమాజమా, ఈ పెద్దలు పాడుతున్నారు. 9వ వచనం స్టార్టింగ్లో ఆ పెద్దలు, 10వ వచనం లాస్ట్లో కొత్త పాట పాడుదురు. సో ఆ పెద్దలు ఈ విధంగా పాడుతున్నారు. ఆ పెద్దలు ప్రభుని ఆరాధన చేస్తున్నారు. ఏమని ఆరాధన చేస్తున్నారంటే, గొర్రెపిల్ల నీవు యోగ్యుడవు అని చెబుతూ నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొన్నా, నువ్వు మనుషులను కొన్నావు, అంతేకాకుండా మా దేవునికి వారిని ఒక రాజ్యముగా చేశావు. అంటే ఇక్కడ వీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు? యేసుక్రీస్తు రక్తంలో కొనబడిన మనుషుల కోసం మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు రక్తంలో కొనబడిన మనుషులు ఎవరు? వారు చర్చ్. యేసుక్రీస్తు రక్తంలో కొనబడిన వారే సంఘము. ఆ సంఘము కోసం వీరేం చెబుతున్నారంటే, వారిని నీవు కొన్నావు గొర్రెపిల్ల, మా దేవునికి వారిని రాజ్యముగా చేశావు అని ఈ యొక్క పెద్దలు సంఘం విషయమే మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈ పెద్దలు సంఘానికి బయట ఉన్నవారని అర్థమవుతున్నది. మీరు ఇదే విషయాన్ని యోహాను గారు కూడా మాట్లాడతారు. సేమ్ ఇదే ఇన్సిడెంట్, ఇటువంటి విషయాన్ని యోహాను గారు మాట్లాడతారు. మొదటి అధ్యాయం 6వ వచనం చదివితే యోహాను గారు ఎలా మాట్లాడుతున్నారు? మీరు మొదటి అధ్యాయం 6వ వచనం చదివితే, ఆ మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక.
అక్కడ మనం చదివితే ఆయన మనలను తన తండ్రి అగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసిన. సేమ్ ఒకే మ్యాటర్. అక్కడ యోహాను ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువారు మనలను దేవునికి రాజ్యముగా యాజకులుగా చేశారన్నారు. పెద్దలు ఏమన్నారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు వారిని దేవునికి రాజ్యంగా చేశారన్నారు. ఇక్కడ యోహాను మనలను అని ఎందుకు అన్నాడంటే, యోహాను ఇన్ the church, యోహాను సంఘంలో ఉన్నవాడు కాబట్టి, జాన్ ఒక సంఘంలో ఒక వ్యక్తి, ఒక అపోస్తలుడు కాబట్టి మనలను అని మాట్లాడాడు. ఇప్పుడు పెద్దలు వారిని అని ఎందుకు మాట్లాడారంటే, పెద్దలు అవుట్ ఆఫ్ the church, వారు సంఘానికి బయట ఉన్నవారు.
కాబట్టి ఈ మాత్రం విషయం కూడా అర్థం కాకుండా ఆలోచించకుండా చాలామంది పేరుగాంచిన గొప్ప గొప్ప దైవజనులు, నిన్నటి దినం కూడా నేను చెప్పిన వారు గొప్పవారే, కానీ వారు చెప్పింది మాత్రం ఏమాత్రం లేఖనానుసారమైన బోధ కాదు అని వారు నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అయితే నేను ఈ విధంగా వ్యాఖ్యానం చేస్తూ ఉంటే కొంతమంది లేఖనాలు తెలిసిన వారికి ఒక ప్రశ్న వస్తుంది. visranth christian, నువ్వు తెలుగు బైబిల్లో మాత్రం కాదు ఇంగ్లీష్ బైబిల్లో చదువు, ఇంగ్లీష్ బైబిల్లో వారినని లేదు, ఫ్రమ్ టు అస్ మమ్ములను అనే మాట రాయబడింది అని ఎవరైనా మాట్లాడచ్చు. అయితే దైవ సమాజమా ప్రతి వచనం ప్రకటన గ్రంథంలో ప్రతి వచనాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో, మూల భాషలో కూడా చదివి నేను మీ ముందుకు నిలబడ్డాను. అందుచేత ఇంగ్లీష్లో కొన్ని ట్రాన్స్లేషన్స్లోనే ఆ విధంగా రాయబడింది, ఎందుకంటే అది ట్రాన్స్లేషన్ మిస్టేక్ ఇంగ్లీష్లో. మీరు గ్రీక్లోకి వెళ్ళిపోతే అక్కడ వారిని అని తెలుగులో రాయబడిన దగ్గర ఇంగ్లీష్లో వీరు చెప్తున్నట్లుగా అజ్ అనే మాట రాయబడింది కదా, అంటే మమ్మును అని, అది గ్రీక్లో ఆటోస్ అనే పదం రాయబడింది. ఈ విషయాలని 24 పెద్దలు ఎవరు అనే విషయాన్ని నేను ఇంతకు ముందే చాలా లోతైన పరిశీలనాత్మకమైన విషయాలు ఈ యొక్క visranth christian ఛానల్లో ఇంతకుముందు మాట్లాడిన మెసేజ్లు ఉన్నాయి. సో ఆసక్తి కలిగిన వారు ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలని మనవి చేస్తున్నాను. అందుచేత ఈ 24 పెద్దలు వారు సంఘానికి బయట ఉన్నవారు అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇంతకీ ఎవరు వీరు అని అంటే రెండు విషయాలు మనకు అర్థమయ్యాయి. మొట్టమొదటి విషయం ఏమిటంటే వారు సంఘము కాదు. రెండవ విషయం ఏమిటంటే దైవ సమాజమా, వారు పరలోకములో ఉన్న ప్రధానులు లేకపోతే పరలోకములో ఉన్న పెద్దలు అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి వారు పరలోకములో ఉన్న దేవుని సంఘము కాకుండా మరి ఒక వర్గానికి చెందిన వారై ఉండాలి. వారు పరలోకంలోనే ఉన్నారు. అంతేకాకుండా పరలోకంలో ఉన్న విషయాలు వారికి బాగుగా తెలిసాయి అనే విషయం కూడా మనం చూసాము. అందుచేత వారు పరలోకంలో ఉన్నవారే, ఎప్పటి నుంచో ఉన్నారు, అయితే వారు సంఘము కాదు అని ఈ రెండు విషయాలు మనకు అర్థమయ్యాయి. అయితే ఇంతకీ ఎవరు అని ఆలోచన చేస్తే అసలు పరలోకంలో ఎవరెవరు ఉంటారు అన్న విషయాన్ని ఒకసారి చూద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం 11వ వచనం కలిసి ఉన్నాయి, ఒకసారి చదువుదాం. దేవుడు
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును
ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ మీరు అండర్లైన్ చేసుకోండి.
సంఘము ద్వారా
ఏమని ఉందంటే పరలోకములో ప్రధానులు అధికారులు.
ప్రధానులకును అధికారులకును
అక్కడ మీరు ఆలోచన చేస్తే పరలోకములో ప్రధానులు ఉన్నారు, పరలోకములో అధికారులు ఉన్నారు. పరలోకములో యేసుప్రభు దేవుడు ఆయన రాజుగా ఉంటాడు, తర్వాత దేవదూతలు అందరూ ఉంటారు అని మనం అనుకున్న ఆ యొక్క ఆలోచన మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నారు. పరలోకంలో ప్రధానులు ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. ఇంకా మీరు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం చదివితే, కొలసీలకు రాసిన పత్రిక 1:16 చదివితే
ఏలయనగా ఆకాశమందున్నవయు భూమి యందున్నవయు.
మీరు బైబిల్లో ఈ విషయాలు అండర్లైన్ చేసుకోండి. నేను స్పీడ్గా వెళ్తున్నాను, ఎందుకంటే అనేక విషయాలు మీకు తెలియచేయాలన్న ఉద్దేశముతో.
చదవమ్మా.
ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను
చూడండి, ఆకాశమందు భూమి మీద కొన్ని ఉన్నాయి. ఏమిటవి? అవి కొన్ని అదృశ్యమైనవి, కొన్ని దృశ్యమైనవి. భూమి మీద ఉన్నవి దృశ్యమైనవి, ఆకాశమందు అంటే పరలోకమందు అదృశ్యముగా ఉన్నాయి, అంటే మనకు కనబడకుండా ఉన్నాయి అని దాని అర్థం. అవి ఏవేవంట? ఆకాశమందు భూమి మీద ఉన్నవి ఏవేవి? మీరు అండర్లైన్ చేసుకోండి. సింహాసనములు, ప్రభుత్వములు, ప్రధానులు, అధికారులు.
ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను.
అక్కడ నాలుగు విషయాలు చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. పరలోకములో భూమి మీద ఎవరెవరు ఉన్నారు? భూమి మీద ఎలా అయితే సింహాసనాలు, ప్రభుత్వాలు, అధికారులు, ప్రధానులు ఎలా ఉన్నారో అలాగే ఆకాశమందు కూడా ఈ యొక్క గుంపు ఉన్నారు అని, ఈ యొక్క వ్యక్తులు ఉన్నారని లేఖనం తెలియజేస్తుంది. అంటే పరలోకంలో కూడా అధికారులు ఉన్నారు, పరలోకంలో కూడా సింహాసనాలు ఉన్నాయి. సింహాసనాలు ఉన్నాయంటే ఆ సింహాసనాల మీద కూర్చున్న వారు ఉన్నారు. అధికారులు అనే మాట రాయబడింది, ప్రభుత్వాలు అనే మాట రాయబడింది. ప్రభుత్వం చేసేవారు, అధికారులు ఉన్నారు, సింహాసనాలు ఉన్నాయి, ప్రధానులు ఉన్నారు. అంటే వారు ఎవరై ఉంటారు? భూమి మీద ఉన్నవారంటే మనుషులు. మరి పరలోకంలో ఉన్నవారు ఎవరు? వారు దేవుడు ఒక్కడే. దేవుడు ఎంతమంది లేరు కదా, సో దేవుడు ఒక్కడే. సో దేవుడు కాకుండా మిగిలిన అధికారులు ఎవరు, మిగిలిన ప్రధానులు ఎవరు అంటే వారు ఖచ్చితంగా ఈ యొక్క దేవుని చేత సృష్టించబడిన వ్యక్తులలో వేరే వారై ఉండాలి, మనుషులు కాకుండా వేరే వారై ఉండాలి. వారిని మనము సింపుల్గా బైబిల్ ఏమనేస్తామంటే దేవదూతలు అనేస్తాం. గమనించండి, దేవదూతలు అనే మాట వారికి సంపూర్ణంగా న్యాయం చేసే పదము కాదు. అందుచేతనే మూల భాషలోకి మనం వెళ్తే బెన్హా ఎలోహిం అనే మాట రాయబడి ఉంటుంది, దేవుని కుమారులు అని. సో దేవదూతలు అంటే వార్తాహరులు, మెసెంజర్స్ అని. వారు చేసే, వారిలో కొందరు చేసే పనులను బట్టి వారికి ఆ పదం ఇవ్వబడింది, ఆ టైటిల్ ఇవ్వబడింది. కానీ ఆ టైటిల్ వారికి సంపూర్ణమైన వ్యక్తిత్వాన్ని తెలియజేసే పదము కాదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవడం మనవి చేస్తున్నాను. అందుచేత వీరు పరలోకములో ప్రధానులైన వారు, అధికారులు, ప్రభుత్వాలు చేసేవారు, సింహాసనాల మీద కూర్చొని కొన్ని పరిపాలన చేసేవారు ఉన్నారు. సో వారిలోనే ఈ యొక్క 24 కూడా ఒక ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తులు అని నేను చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాను. వారు తెల్లని వస్త్రాలు ధరించుకొని సువర్ణ కిరీటం పెట్టుకొని పరలోక విషయాలను యోహాను గారికి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సువర్ణ కిరీటాలు పెట్టుకున్నంత మాత్రాన వారు సంఘమైపోరు, తెల్లని వస్త్రాలు ధరించినంత మాత్రాన సంఘమైపోరు. వారు పరలోక విషయాలను యోహానుకు తెలియజేస్తున్నారు. కాబట్టి పరలోకంలో ఉన్న అనేక మంది ప్రధానులలో ఉన్నతమైన సింహాసనాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వాలలో వీరు ఏవో ప్రభుత్వాలు చేసే ఒక ఉన్నత వర్గము అని మనము అర్థం చేసుకోవాలి. అయితే దైవ సమాజం ఈ 24 పెద్దలను గూర్చి ఇంకా లేఖనాలు ఎన్నో విషయాలు తెలియజేస్తున్నాయి. కానీ ప్రస్తుతము నా యొక్క అంశమును బట్టి నేను ఆ యొక్క అంశంలోనికి వెళ్ళడం లేదు. ప్రకటన గ్రంథమును మనం ధ్యానిస్తూ ఉన్నాము కాబట్టి ఆ 24 పెద్దలు యొక్క సంపూర్ణమైన విషయాన్ని మనం నేర్చుకోవడానికి ఇప్పుడు సమయం అనుకూలించడం లేదు కాబట్టి నేను ఆ యొక్క విషయాన్ని ఇక్కడ ఆపి నేను ముందుకు వెళ్తున్నాను. ఒక మాట గమనించండి, వారు సంఘము కారు, వారు పరలోకములో ఉన్న అనేకమైన కేటగిరీస్ ఉన్నాయి కదా, ప్రధానులు, అధికారులు, సింహాసనాల మీద కూర్చొని ప్రభుత్వాలు చేసేవారు, వారిలో వీరు ఒక కేటగిరీ. అయితే వీరు హైయెస్ట్ కేటగిరీ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే వారు దేవుని సింహాసనం దగ్గర కూర్చొని పెద్దలుగా ఉన్నారు అన్న విషయమును మనము అర్థం చేసుకుంటున్నాము. పరలోకంలో వీరు చేసే పనులు చాలా ఉన్నాయి. వారు ఏం చేస్తారంటే ఒక మాట చెబుతాను, వారు విశ్వంలో ఉన్న అసంఖ్యాకమైన ప్రపంచాలలో వీరు కొన్ని నిర్ణయాలు చేసి ఆ నిర్ణయాలను ఆయా లోకాలలో వీరు నెరవేరుస్తూ ఉంటారు. అంటే దేవుడు వీరికి కొన్ని పనులు అప్పచెప్తే ఆ పనుల ప్రకారం వీరే కొన్ని ఆలోచనలు చేసి నిర్ణయాలు చేసి ఆ నిర్ణయాలు ఆయా లోకాలలో నెరవేరుస్తూ ఉంటారు. ఆయా లోకాలు అంటే ఏమిటండి అని మీరు అనుకోకండి, అసంఖ్యాకమైన ప్రపంచాలు ఉన్నాయి. అందుచేతన బైబిల్లో దేవుడు తన వాక్యం వలన ప్రపంచములను నిర్మించెను అనే మాట చాలా స్పష్టంగా రాయబడింది. అందుచేత దేవుని సమాజమా, ఈ విషయము, ఈ యొక్క ప్రపంచాలను గురించి కూడా అనేక సార్లు నేను నా ప్రసంగాలు తెలియజేశాను. ఇవి మీకు ఈ యొక్క ఛానల్లో ఉన్నాయి కాబట్టి మీరు ఆసక్తి కలిగిన వారు సెర్చ్ చేయండి, ఈ యొక్క మాటలు మీకు సంపూర్ణంగా అర్థమవుతాయి. కాబట్టి ఈ యొక్క అసంఖ్యాకమైన ప్రపంచాలలో మన భూమి కూడా ఒక ప్రపంచము. మన లోకంలో కూడా వారు చేసే నిర్ణయాలు చాలా జరుగుతాయి. గమనించండి, దేవుడు యొక్క నిర్ణయం మాత్రమే కాదు, దేవుడు వారికి కొన్ని ఆ యొక్క ఏమంటారంటే స్వేచ్ఛ ఇస్తారు. మీరు నిర్ణయాలు చేయండి కుమారులారా అని చెప్తే వారు నిర్ణయం చేసి, ప్రభువా ఇదిగో ప్రభువా ఇలా మాకు అనిపించిందంటే ఓకే క్యారియన్, మీరు అన్నట్లు చేయండి అని ప్రభు వారికి అనుమతి ఇచ్చినప్పుడు వారు చేసిన నిర్ణయాలే భూమి మీద నెరవేరితే ప్రపంచంలో ఇతర ప్రపంచాలలో కూడా నిర్ణయాలు వారు చేసి వాటిని జరిగిస్తారు. వీటికి లేఖనాధారాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ నేను వివరించడం సమయం లేదు కాబట్టి ఒక మాట చెప్పి ముందుకు వెళ్ళిపోతున్నాను. కాబట్టి 24 పెద్దలు ఎవరో మనకు అర్థమైంది. పరలోకములో ఉన్న ప్రధానులు ఆ గుంపులలో వీరొక ఉన్నతమైన కేటగిరీ అని మనకు అర్థమవుతుంది.